నా జీవితం తెల్ల కాగితమని, మచ్చలేదని మెదక్ భారాస ఎంపీ అభ్యర్థి వెంకట్రామిరెడ్డి పేర్కొన్నారు. దుబ్బాకలో సోలిపేట రామలింగారెడ్డి మరణం తర్వాత జరిగిన ఎన్నికల్లో రఘునందన్ రావు గెలిచి మాయమాటలు చెప్పాడని, అక్కడ అభివృద్ధి జరగలేదన్నారు. చదువుకున్న విద్యార్థులకు ట్రస్ట్ ద్వారా ఉచిత కోచింగ్ సెంటర్లు ఏర్పాటు చేసి హైదరాబాద్కు ధీటుగా యువత నైపుణ్యత సాధించేందుకు తన వంతు కృషి చేస్తానని, 100 కోట్లతో సేవ చేస్తానని, ఒక్క రూపాయితో ఫంక్షన్ హాల్లో వివాహ వేడుకలకు ఏర్పాటు చేస్తానని కుటుంబ సాక్షిగా చెప్పారు. తనపై ప్రతిపక్షాలు సోషల్ మీడియాలో అసత్య ప్రచారం చేస్తున్నాయన్నారు. ఉమ్మడి మెదక్ జిల్లాలో కలెక్టర్ పని చేసినానని, మాట ఇచ్చి మాట తప్పిన నైజం కాదని, గెలిచిన తర్వాత సేవకు పాటుపడతానని.
సంవత్సరాలు పోరాటం చేసి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన తెలంగాణను బాగు చేయాలని అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను ప్రవేశపెట్టింది కేసీఆర్ గారు. ఎందుకంటే ఇప్పుడు పరిపాలించేటోళ్లకు పరిపాలన రాదు, వాళ్ళకి అర్థం కాదు, వాళ్ళకి తెలంగాణ కష్టాలు తెలియలే, వాళ్ళకి తెలంగాణలో బాధలు తెలివై, తెలంగాణ రైతుల బాధలు తెలివై, మా అక్క చెల్లెల బాధలు తెలివై. కానీ గతంలో 60-70 సంవత్సరాల స్వతంత్రం వచ్చి ఎన్నో పార్టీలు పరిపాలించి దిగిపోయినారు. కానీ మా అక్క చెల్లెలకు మంచినీళ్ళు ఇయ్యలే. మా సారు ఇచ్చిండు కేసీఆర్ సారు. రైతుల కష్టం తీర్చాలంటే కరెంట్ ఇవ్వాలని 24 గంటలు ఇచ్చింది కేసీఆర్ సారు. అదేవిధంగా రైతు బంధు కోసం, రైతు కోసం అప్పుల పాలవుతుండని రైతు బంధు పెట్టింది కేసీఆర్ సారు. రైతు చచ్చిపోతే ఆడుకుంటూ లేడు, రోడ్డు పాలవుతుంది ఆ కుటుంబం అని బీమా తెచ్చింది కేసీఆర్ సారు. పంట పొలాలకు నీళ్ళు ఇచ్చింది కేసీఆర్. అదేవిధంగా రైతులను ఆదుకుంటూ వాళ్ళ పంట పండితే ఆ పంటను కొన్నది కేసీఆర్ సారు. అనేక రకాల అభివృద్ధి కార్యక్రమాలు, కళ్యాణ లక్ష్మి పథకం తెచ్చింది కేసీఆర్ సారు. 1,00,000 రూపాయలు ఆడబిడ్డ పెళ్లికి మేనమామ లెక్క ఇచ్చింది కేసీఆర్ సారు. 2000 పెన్షన్ 1000 రూపాయలు చేసి 2000 రూపాయలు మాట ఇచ్చిన ప్రకారం 1000 రూపాయలు చేసి మళ్ళీ ఎన్నికలలో 2000 చేస్తా అని చెప్పి 2000 చేసినది కేసీఆర్ సారు. మరి ఇన్ని పనులు మాట ఇచ్చిండు, నిలబెట్టుకున్నాడు, చేసుకుంటూ పోయిండు.